హలో అండి, welcome back to our channel. ఈరోజు మన మీషో డ్రెస్ వచ్చేసి విస్కస్ ఫ్యాబ్రిక్ డ్రెస్ అండి. మనకి చాలా తక్కువ ప్రైసెస్లోనే అవైలబుల్గా ఉంది. ఈ డ్రెస్ మనకి 3 కలర్స్లో అవైలబుల్గా ఉంది. Purple colour, blue colour and yellow colour అండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రెస్సులు మీకు డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. అలాగే మనకి ఈ డ్రెస్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి. పార్టీ వేర్కైనా వెడ్డింగ్ వేర్కైనా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి మరికొన్ని డ్రెస్సెస్ కోసం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎలాంటి డ్రెస్సెస్ కావాలో వాటిని నేను మీకోసం అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రెస్ మనకి ఫెస్టివల్ వేర్కైనా అకేషనల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇలాంటి ఇంకా శారీస్, లెహెంగాస్, డ్రెస్సెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.